Okay brother, right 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 కలుద్దాం. రే బెట్టింగ్ కింగ్ అన్నా నమస్తే.
తమ్మి నమస్తేనే.
నేను మంచిగా ఉన్నా, నువ్వు ఎట్లున్నావు? మరి మన బెట్టింగ్ ప్రియుల కోసం ఏ యాప్ తీసుకొస్తున్నావు అని ఎలా?
మన నెక్స్ట్ చేయబోయే రైడ్ కోసం నేను ఒక కొత్త కెమెరా తీసుకుందాం అని చెప్పేసి వచ్చిన.
ఓకే
ఇక్కడ చాలా కెమెరాస్ అయితే ఉన్నాయి, డీజేఐ, గోప్రో అని చెప్పేసి. కానీ మనకి కావాల్సింది అయితే మాత్రం Insta three sixty X four అనమాట. ఇది three sixty degrees camera.
Okay అన్న తీసుకో, మంచి కెమెరా తీసుకో, మంచిగా క్లారిటీగా మాకు వీడియోలు అప్లోడ్ చేయి.
అండ్ ఇది వచ్చేసి స్పెషల్ గా మోటార్ సైకిల్ బండల్ అనమాట.
పనికిరాని తీసుకోక, నాతో చాలా కెమెరాలు ఉంటాయి, పనికిరాని అసలు తీసుకోకు, మంచి కెమెరా తీసుకో, ఖతర్నాక్ ఉండాలి. Betting app promotion, betting app dot dot మనకు కనబడాలి. ఓకే,
సైకిల్ రైడ్ చేసే వాళ్ళ కోసం. దీనికైతే price fifty eight thousand rupees అయితే చెప్పారు. సరే ఓకే,
నువ్వు ప్రైజ్ గురించి ఆలోచించకన్నా, నువ్వు ఒక్క ట్రేడ్ బెట్టింగ్ ఇట్లా వేస్తావంటే గుద్ద వల్ల పైసలు వస్తాయి మనకు. ఓకే, నువ్వు డబ్బు గురించి అస్సలు ఆలోచించకు, ఖతర్నాక్ ఉండాలి కెమెరా అంతే. బెట్టింగ్ యాప్ మనకు ప్రమోషన్ చేసేటప్పుడు క్లియర్గా మనకు కనబడాలి, అంతా ఖతర్నాక్ ఉండాలి. కాబట్టి ఖతర్నాక్ తీసుకో కెమెరా.
ఇది మోటార్ సైకిల్ రైడ్ చేసే వాళ్ళకి స్పెషల్ గా అనమాట. ఇంకా ఇప్పుడు ఈ కెమెరాకి నేను బిల్ ఎట్లా కడుతున్నా మీరే చూడండి.
జేబులోకి వెళ్ళి తీసేస్తావు కదా, మన దగ్గర ఆల్రెడీ పైసలు ఉన్నాయి కదా
ఇప్పుడైతే మనం ఒక ట్రేడ్ వేద్దాం. కెమెరాకి కావాల్సిన డబ్బులు అయితే మన ఇళ్ళ నుంచి సంపాదిద్దాం. ఇప్పుడైతే నేను స్మాల్ మీద క్లిక్ చేసేసిన. ఇంకా మీరే చూడండి ఇప్పుడైతే నేను ఎంత వేస్తున్నానో. నేనైతే ఒక లక్ష రూపాయలు అయితే వేస్తున్నా అనమాట. ట్రెండ్ అయితే మాత్రం బాగా నడుస్తుంది, two small one big series, అందుకని చెప్పేసి నేను లక్ష వేసిన. అండ్ అంతే కూడా నా దాంట్లో అయితే ఇప్పుడు ఎంత ఉన్నాయో చూడండి, మూడు లక్షల డెబ్బై ఆరు వేలు అయితే ఉన్నాయన్నమాట. నేనైతే ఇప్పుడు వన్ మినిట్ గో అయితే తీసుకున్నా. ఇంకొక నాలుగు సెకండ్లు మాత్రమే ఉంది. చూద్దాం మనం ఎంత అయితే సంపాదిస్తాం, ఎంత వస్తుందో. సో ఇక్కడైతే మనకైతే రిజల్ట్ కూడా వచ్చేసింది చూడండి. మనమైతే లక్షకి తొంభై ఆరు వేలు అయితే సంపాదించేసినాం. చూసారు కదా, మన కెమెరా వచ్చేసింది.
అన్న. వన్ మినిట్లో తొంభై వేలు సంపాదించినావు అన్న. బిల్ గేట్స్ కూడా దాటేసి వెళ్ళిపోతావు అన్న. ఎలాన్ మస్క్ కూడా నీ కింద పనికిరాడు. అసలు నువ్వు యూట్యూబ్లో వీడియోలు చేయాల్సిన అవసరమే లేదు ఇక. ఓకే, ఈ విధంగానే సంపాదించుకుంటే సైలెంట్గా సరిపోతుంది.
మన టెలిగ్రామ్ ఛానల్లో అయితే నేను డైలీ ప్రెడిక్షన్ ఇస్తున్నా, మీరైతే మాత్రం గట్టిగా మనీ ఎర్న్ చేసుకోవచ్చు.
ఇట్లా జెన్యున్గా మనీ ఎర్న్ చేయడం కూడా ఉంటుందన్న. నాకు కొంచెం డౌటే అన్ను తమ్ముళ్ళు. రే బెట్టింగ్ అనేది చాలా దారుణంగా ఉంటుంది, కొంపలు ముంచేస్తుంది, దూరంగా దూరంగా ఉండరు. ఓకే.